నమస్తే అండి. నేటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నరు ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. అనంతరము స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడి నేతృత్వంలో శాసనసభ వ్యవహారాల కమిటీ సమావేశం కానుంది. అసెంబ్లీ ఎజెండా పని దినాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు, నిర్ణయిస్తారు. రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే విషయమై సభలో ఆమోదం తెలపనున్నారు. బుధవారం నుంచి వరుసగా సభ ముందు చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు శ్వేతపత్రాలను ఉంచనుంది. దీనికి సంబంధించి శాంతి భద్రతలు, పరిశ్రమలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వరుసగా మూడు శ్వేతపత్రాలను ప్రభుత్వ ప్రభుత్వం సభ ముందు ఉంచనుంది. అయితే ఇక్కడ ఆంధ్రజ్యోతిలో రాసిన ప్రకారంగా ఏంటంటే వార్త, గవర్నర్ ప్రసంగంలో నిరసన తెలియజేస్తామని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారని, ఆ ప్రసంగాన్ని అడ్డుకొని బయటికి వెళ్ళిపోతారని వెళ్ళిపోవాలని నిర్ణయించారని అని, రేపటికల్లా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఢిల్లీ రావాలంటూ ముందుగానే హుకుం జారీ చేశారని, ఓవైపు శాసనసభ జరుగుతుండగా ఇక్కడ ఉండకుండా ఢిల్లీ వెళ్ళి ప్రయోజనం ఏంటని ఆ పార్టీ సీనియర్లు ప్రశ్నిస్తున్నారని, సభ జరుగుతుండగా బయట ఆందోళన చేయడం, సభలో అంశాలను ప్రస్తావిస్తే ఉపయోగమంటూ సూచిస్తున్నారని ఇలా ఏబిఎన్ ఆంధ్రజ్యోతులు అయితే ఈరోజు వార్త రాయడం జరిగింది. అయితే శ్వేతపత్రాల సమయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాలను ప్రస్తావిస్తే సమాధానం చెప్పలేక వెళ్ళిపోయారంటూ విమర్శించే అవకాశం అంటూ ఉందని, ఎన్నికల్లో ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పినా తాను చెప్పిందే చేయాలంటూ నేతలకు జగన్ హుకుం జారీ చేశారని పార్టీ నేతలు మండిపడుతున్నారని, ఇది సెల్ఫ్ గోలేనంటూ సన్నిహితుల దగ్గర ప్రస్తావిస్తున్నట్టు తెలుస్తుందంటూ ఇలా రాసుకొచ్చారు. Land titling land titling act కూడా రద్దు బిల్లుపై సైతం సభలో ప్రభుత్వం ఉంచుతుందని ఇలా రాసుకొచ్చారు. కానీ దీనికి గట్టిగా వైసీపీ అభిమానులు, వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు సంబంధించినటువంటి వీళ్ళంతమంది కూడా గట్టిగానే రియాక్ట్ అయితే ఇచ్చారు. దీనికి ఏంటంటే రాష్ట్రంలో ఇంతవరకు ఈ నలభై ఐదు రోజుల్లో, గడిచిన నలభై ఐదు రోజుల్లో ప్రభుత్వం వచ్చి ఎన్నో అరాచకాలు, ఎన్నో ఆస్తులు ధ్వంసం చేశారు, ఎన్నో విధ్వంసాలను చేశారు అంటూ ఈ ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజుల్లో ముప్పై ఒక హత్యలు, మూడు వందల మందికి పైగా హత్యాయత్నాలు, వెయ్యి యాభై దాడులు, ప్రాణభయంతో రెండు వేల ఏడు వందల మంది పైగా కుటుంబాలతో ఊరు వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రజాప్రతినిధుల నుంచి సామాన్యుల వరకు రక్షణ లేదు. యథేచ్ఛగా ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులు విధ్వంసం చేస్తున్నారు. జా శాంతి భద్రతలు లేవు, రాక్షస పాలన సాగుతుంది, రౌడీయిజం చేస్తున్నారు, లైంగిక దాడులు, ఇలా అనేక రకాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మొన్నటికి మొన్న వినుకొండలో రషీద్ హత్య కేసు, రషీద్ హత్య చేయడం, అలాగే హత్య కేసు హైకోర్టులో కేసు వేస్తామని ఇలా చెప్పుకుంటూ రావడం, రాజకీయ కక్షతోనే రషీదుకు హత్య రషీదును హత్య చేశారని పోలీసులు కూడా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారని ఇట్లాంటి అరాచకాలు రాష్ట్రంలో జరుగుతున్నప్పుడు మరి నేత ప్రజలకి భరోసా ఇవ్వటానికి రావాలి కదా. అలాగే వినుకొండలో ఇసుక వేస్తే ఇసుక రాలనంతగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలుసుకొని ప్రజలు వారంతట వాళ్ళుగానే రావడం జరిగిందంటే ఎంత అద్భుతమైనటువంటి విషయం అని వైసీపీ నేతలు, వైసీపీ అభిమానులు చెప్పుకొస్తున్నారు. అలాగే వైసీపీ అభిమానులు నేతల్లో కూడా ఫుల్ జోష్ వచ్చింది. వినుకొండ ఆ ఇన్సిడెంట్తో కలి కలిస్తే జనం సందోహము, అలాగే కిక్కిరిసినటువంటి జనం వచ్చారు. ఈ ఎలక్షన్స్కు ముందుకు ఏ విధంగా అయితే జగన్పై అభిమానం చూపించినటువంటి ఏ విధంగా అయితే సం జనసందోహం వచ్చిందో అదే విధంగా ఇప్పుడు రావడం జరిగింది. కాబట్టి మరింత ఈ ఉత్సాహాన్ని కల్పించిందని వైసీపీ అంటున్నారు. దీనికి అంతటికీ కారణము ఈ టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు ఆధ్వర్యంలోనే జరుగుతున్నటువంటిది. వీళ్ళే ఈ అవకాశం ఇచ్చారు. లేకపోతే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరు మాసాల వరకు కూడా ఏ విధంగా కూడా అంటే ఎందుకు ఓడాము అన్నటువంటి మేధోమదనం చేసుకుంటారు తప్ప ఆరు మాసాల వరకు బయటకు రాని సందర్భంలో బయటకు రప్పించే విధంగా మీరే చేశారు. కాబట్టి ఈ అరాచక పాలనను ఇక నుంచి ఆపండి. మేము ఢిల్లీ వెళ్ళి అక్కడ ధర్నా చేస్తే మీకు భయం ఎందుకు, మీకు టెన్షన్ ఎందుకు అన్నటువంటి విధంగా మేము ఢిల్లీ వెళితే మాకేమైనా మాకు రాజ్యసభ సభ్యులు బలం ఉన్నది కాబట్టి మాకు అక్కడ ప్రభుత్వం నుంచి సహకారం అందితే మీకు ఇక్కడ ఇబ్బంది అవుతుందనా, ఎందుకు ఆ టెన్షన్, ఈ టెన్షన్ కోసం ఇట్లాంటివి మీరు పుట్టిస్తున్నారా, ఇట్లాంటివి మీరు చేస్తున్నారా అన్నటువంటి విధంగా వైసీపీ వైకాపా నుంచి అయితే మాత్రం ప్రజలు, అభిమానులు, అలాగే నాయకులు, కార్యకర్తలు కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు దీనికి.